ఒక మాస్టర్ గారు వాక్యం చెప్పడానికి వెళ్ళాడు. వెళ్ళి ఆయన అంటున్నాడంట, ఆయన లెక్కల మాస్టర్. ఆయన ఏంటంటే సేవ చేస్తూ మాస్టర్గా చేస్తున్నాడు. చేసి ఆయన వచ్చినప్పుడు ఆయన రోజు చెప్పే అంశం ఏంటంటే 5 రొట్టెలు అనేటువంటి అంశం. 5 రొట్టెలు ఇన్ని వేల మంది తిన్నారు. ఇది మనందరూ తెలిసిన చరిత్రేగా. 5 రొట్టెలు ఎన్ని వేల మంది తిన్నారు అని మనల్ని అడిగాం అనుకోండి, పురుషులు ఎంతమంది చెప్పండి? చెప్పండి. 5,000 మంది పురుషులు, స్త్రీలని పిల్లల్ని లెక్కేలా. అయినా అంతమంది తినగా ఒక మాట చెప్పండి, పురుషులు ఎక్కువ మంది ఉంటారా, స్త్రీలు ఎక్కువ మంది ఉంటారా? ఒక చోట మందిరానికి వచ్చినప్పుడు కానీ, ప్రార్థనకు వెళ్ళినప్పుడు కానీ, సభలకు వెళ్ళినప్పుడు కానీ స్త్రీలు పిల్లలు ఎక్కువ ఉంటారు. ఎలా పిల్లలు ఎక్కువ ఉంటారు? ఇప్పుడు ఒక తల్లికి 3 పిల్లలు ఉంటారు, 3 పిల్లలు ఒక తల్లి, తర్వాత ఒక తల్లికి 2 పిల్లలు, అలా పిల్లలు స్త్రీలు ఎక్కువ ఉంటారు. పురుషులు ఒకళ్ళు ఇద్దరు తక్కువగా అలా ఉంటుంటారు. కానీ ఇక్కడ ఇదంతా జరిగింది. అప్పుడు ఆయన అంటున్నాడంటే, లెక్కల మాస్టర్ గారు వాక్యం చెప్పడానికి వచ్చి 5 రొట్టెలు ఆయన్ని వేల మంది తిన్నారంటే అసలు రొట్టె ఎంత ఉండి ఉంటుంది? ఎంత ఉంటుందండి రొట్టె? ఎంత ఉంటుంది? చిన్నపిల్లడి దగ్గర రొట్టె ఎంత ఉంది? మన ఇంట్లో మనం రొట్టెలు ఎంత వేసుకుంటాం? అట్లు ఒక ఇల్లు అంతా అట్టేస్తామా? ఎంత ఉంటుందండి? పోనీ అరిచే ఎంత ఉంటుంది? సరే, ఆ అరిచేనటువంటి రొట్టిని ప్రభువు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచాడు, వడ్డించాడని చెప్తే బాగుండేది. ఆయన ఏమన్నాడు తెలుసా లెక్కల మాస్టర్ గారు, ఒక్క రొట్టి ఇన్ని వేల మంది పంచారంటే రొట్టి సైజ్ ఎంత, ఆ రొట్టె ఎంత ఉంటుంది అని ఆయన అన్నాడంట. ఇదిగో వినండి నా ప్రజలారా, యేసు ప్రభులు వారు పంచిన రొట్టె సైజు ఇల్లంత ఉంటుంది అన్నాడంట. ఎంతలో ఒక ఆమెకి కోపం వచ్చి ముసలావిడ ఆ మూల కూర్చున్న లేచిందంట, అయ్యో ఆ రొట్టె ఇల్లు అంత ఉంటే పెనం ఎంత ఉండాలి అనందంట. రొట్టె ఇల్లు అంత ఉంటే పెనం ఎంత ఉండాలండి? ఆలోచించండి మీరు. ఈ రోజున ఆయన ఎంతసేపు లెక్కలో రొట్టె ఇల్లంతుంటే 5,000 మంది పంచవచ్చు అని లెక్కేశాడు. కానీ వెంటనే దైవ జ్ఞానం కలిగినటువంటి మనిషి లేచి ఏమందో తెలుసా? పాస్టర్ గారు, అయ్యా మాస్టర్ గారు, రొట్టి ఇల్లంతుంటే మరి పెనం ఎంత ఉండాలి, దానిని చేయడానికి స్థలం ఎంత ఉండాలి, అసలు పిండి పిసకడానికి పిండి ఎంత ఉండాలి, ఇవన్నీ లెక్కలు చెప్పింది. ఈ రోజున ఒక్క మాట మీకు చెప్తున్నా, దైవ కార్యాలు గుర్తించిన వారు లెక్కలేసుకుంటారు, దైవ కార్యాలు గుర్తించేవారు ప్రభు మీద ఆనుకుంటారు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ రోజున మన ఇంట్లో ఏ కార్యం జరగాలన్నా మనం లెక్కలేసుకుంటుంటాం, అయ్యో ఇంత కావాలి, అంత కావాలి, ఇది చేయాలి, ఇది చేయాలి. ఏం అవసరంలా, ప్రభు మీద ఆనుకోండి. ప్రభువే మీ కొరతలు తీర్చబోతున్నాడు, ప్రభువే మీ అక్కర్లు తీర్చబోతున్నాడు, ప్రభువే సమస్తాన్ని మీకు జరిగించబోతున్నాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఒకే ఒక్క మాట, మీరు సర్వశక్తి కలిగిన దేవుడు నాకు సమస్తము చేయగలడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆ మాట చెప్పండి, సర్వశక్తి కలిగిన దేవుడు నా జీవితంలో సమస్తమును చేయగలిగిన వాడు. ప్రతిరోజు ఈ మాట మీరు లేవగానే పలకండి. మీరు వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు మీకు తోడై ఉంటాడు. మీరు చేసే ప్రతి ప్రయత్నాల్లో దేవుడు మీకు తోడై ఉంటాడు. మీరు చేసే ప్రతి కష్టార్జితంలో దేవుడు మీకు తోడై ఉంటాడు. ఆయన ఇందుగలడు అందులేడని గాడు, ఎందు వెదికినా ఆయన ఉంటాడు. ఆయన నీ పక్షాన ఉంటాడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడిగా కార్యాలు ప్రారంభించునుగాక.